హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. అందరికీ ఫేవరెట్ టిఫిన్ ఏదైనా ఉందంటే అది దోశ కదా. దోశ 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 రోజైనా తింటారు దోశలు పెడితే. నేనైతే ఒకే బ్యాటర్ తోటి దోశ ఇడ్లీ రెండు ఎలా చేసుకోవచ్చో చెప్పేస్తాను చూడండి. ఉప్పుడు బియ్యము అంటే మనకి ఎక్కువ చెన్నైలో దొరుకుతాయి అవి, మనకి కిరాణా షాపుల్లో కూడా దొరుకుతాయి. ఒకవేళ కిరాణా షాపులో దొరకకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఒక గ్లాస్ వేసుకొని, ఒక గ్లాస్ రేషన్ బియ్యం వేసేసుకొని, మనకి ఇది రెండు గ్లాసులు కదా, ముక్కాలు గ్లాస్ అంటే హాఫ్ కంటే కొంచెం పైన మినపప్పు వేసేసుకొని, ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా వాష్ చేయాలి. ఇవి ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ నానబెట్టాలి. నానబెట్టేసి ఇవి గ్రైండ్ చేసుకునే ముందు మనము రెండు స్పూన్లు అటుకులు ఉంటాయి కదా, అటుకులు కడిగి పెట్టేసుకొని అవి కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకున్నామంటే ఈ బ్యాటర్ రెడీ అయిపోతుంది. అంటే మరీ మెత్తగా ఉండకూడదు అనమాట పిండి, కొంచెం చేతికి అలా తగులుతుండాలి. తగిలితే దోశ బాగా వస్తుంది. మరీ మెత్తగా గంధంలాగా వేసుకున్నామంటే దోశ బాగా రాదు. అలా వేసి మనం ఒక ఫ్రీ ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఒక టూ డేస్ త్రీ డేస్ వాడుకోవచ్చు. అంతకంటే ఎక్కువ ఉండకూడదు దోశ పిండి ఫ్రిడ్జ్లో. నేనైతే దీన్ని దోశ కావాలంటే దోశ, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ ఏదైనా వేస్తాను. వీడియో లెంత్ సరిపోదని దోశ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇడ్లీ చూపిస్తాను. ఇలా వేసేసి దోశలు వేసామంటే చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు. పేపర్ దోశల్లాగా వస్తాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయి. ఎర్రగా కూడా వస్తుందన్నమాట దోశ. ఇలా వేసుకొని మనం ఎర్రకారము, పల్లి చట్నీ ఏదైనా వేసుకొని తినేసామంటే ఇంకెంతకంటే ఏం కావాలి టిఫిన్ మనకి. అందరూ ఇలా ట్రై చేయండి, దోశ అయితే చాలా బాగా వస్తుంది. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thank you very much.